దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కుడితి తాగినట్టి మేలుకే మా కడవ నిండా పాలు పోసినావు. బెడికిడంతా గడ్డి పరకకే నీవు గడప గడప పాడి నింపినావు. ఇంధనాలు పందు లేకుండా కాడెద్దులనే మాకిచ్చినావు. ఎండకెండినావు, వాన నానినావు, ఎకరాలు ఎకరాలు మన్ను దున్నినావు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. కొమ్ములందు వెంకటేశుడు, నీ కన్నుల్లో కైలాసవాసుడు, వెన్ను పూస బ్రహ్మదేవుడు, నీ పొదుగుల్లోన పరమాత్ముడు, అష్టలక్ష్ములు ముక్కోటి దేవుళ్ళు ఓయమ్మ నీలోనే ఉన్నారు. నీ నాలుగు పాదాలు ఈ నేలనే నడిచి భువుని చక్కగా ఏలుతున్నారు. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మన తల్లి పాలిస్తుంది మూడేళ్ళు, గో తల్లి పాలిచ్చేను నూరేళ్ళు. గోవు పాల నుంచి పంచామృతము, మైము మూత్రాదులే ఔషధము. ఆ బాల గోపాలమంతా నీ పాల కేంద్రాల చెంత. నీ పాలతో జనులంతా పాపాలు కడిగేసి దీపాలు వెలిగించినావమ్మా. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. గోవులు ఉంటేనే తిండి, మనకి గోమాతే ఆధారమండి. గోవుని కాపాడరండి, గోవు లేకుంటే సాగదే బండి. అంతమవుతున్నాయి గోవులు, మనమంతా రక్షించాలి రండి. ఇంతమంది దేశ ప్రజలందరుండగా గోహత్యలు సిగ్గుసేటండి. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. దండాలు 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 యమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత. మా అండా దండ నీవేనమ్మ గోమాత, మా అండా దండ నీవేనమ్మ గోమాత.